హాయ్ అండి, welcome back to my channel. నేనైతే 2 డేస్ కింద వచ్చాను, హైదరాబాద్ వచ్చాను. కొంచెం వేరే పని మీద హైదరాబాద్కి వచ్చాను మా పాప దగ్గరికి. అయితే కొంచెం హెల్త్ బాగోపోతే హాస్పిటల్కి వచ్చి చూయించుకుని, ఇక్కడ ఏదో బాగుందని చెప్పేసి అక్కడ పార్క్ లాగా ఉంటే వెళ్ళాము. ఇప్పుడు చాలా బాగుంది, కూర్చుంటే కొంచెం రిలీఫ్ కోసం అని చెప్పేసి వెళ్ళి ఆడ కూర్చున్నాము. కొంచెం టెన్షన్లో ఉన్నాను, నేను వీడియోస్ కూడా పెట్టలేకపోతున్నాను. అయితే అక్కడికి వెళ్తే మనశ్శాంతిగా చాలా బాగుంది. సరే కాసేపు కూర్చుందాం అని చెప్పి బాగుంది అని చెప్పేసి వీడియో అయితే చేశాను. బాగుంది. కాసేపు అయితే అక్కడ కూర్చున్నాము ప్రశాంతంగా, అన్నీ మర్చిపోయి అక్కడ కూర్చుని ఆ వీడియో అయితే చేశాను. నాకు చాలా నచ్చింది ఆ ప్లేసు. చాలాసేపు కూర్చున్నాము, వీడియో తీసుకుని కూర్చున్నాము. చాలా బాగుంది అక్కడ చూడటానికి బాగుంది చాలా. చాలామంది ఫోటోలు అవి దిగుతున్నారు, వీడియోస్ చేసుకుంటున్నారు, ఫోటోలు దిగుతున్నారు. సరేలే కొంచెం మనశ్శాంతిగా ఉంటుందని చెప్పేసి నేను కూడా తీశాను. కొంచెం ప్రాబ్లమ్స్లో ఉన్నాను నేనైతే, వీడియోస్ నేను మంచిగా పెట్టలేకపోతున్నాను. ఓకే, పెడతాను ఖచ్చితంగా అయితే, నేను మంచిగా అయితే పెట్టలేను, ఏదో ఒకటి అయితే పెడతాను. ఓకే చూడండి, చాలా బాగుంది ఆ ప్లేసు, బాగా నచ్చింది. లైటింగ్స్ కానీ అక్కడ పార్కు అది చాలా బాగుంది. ఆ వాటర్ పడటం అయితే చాలా నచ్చింది నాకైతే. చాలాసేపు కూర్చున్నాము, చాలామంది ఫోటోలు వీడియోస్ తీసుకున్నారు. నేనైతే ప్రాబ్లమ్స్లో ఉన్నాను కొంచెం, అదేంటనేది నేను తర్వాత మీకు వీడియో చేస్తాను, ప్రస్తుతానికైతే నేను చెప్పలేను. చూడండి, ఆ వాటరు ఆ చేతిలో నుంచి అలా పడుతుంటే అసలు చాలా బాగుంది, చూడటానికైతే చాలా బాగుంది. అక్కడ లైటింగ్స్ అవి ఎంత చాలా నచ్చింది నాకు. చాలాసేపు అక్కడైతే కూర్చున్నాము, చాలా బాగుంది ఆ ప్లేసు. చాలామంది ఫోటోలు తీసుకుంటున్నారు, చాలా బాగుంది ఆ ప్లేస్ అంతా. సరే, అసలు లైటింగ్స్ కానీ ఆ పార్క్ కానీ అది కానీ చాలా బాగుంది.
నేనైతే ఏదో ఒక వీడియో ఒకటైనా పెడతాను. బట్ పెట్టలేకపోతే కొంచెం ఇబ్బంది అని అనుకోవాలి. ఓకేనండి. నేనైతే ఏదో కొంచెం అట్లా బాధలో ఉండి నేను చెప్తున్నాను. సంతోషంగా అయితే లేను, కొంచెం బాధలో ఉండి ఈ వీడియోస్ చెప్తున్నాను. చూసారా వాటర్ ఎలా పడుతుందో, చాలా బాగుంది అసలు. అదైతే నాకు చాలా నచ్చింది. నేనైతే ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాను. ఓకే, బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.